అతిథి జాడ తెలియక యామిని చాలా కంగారు పడుతుంది. ఇంకా అదే పని టెన్షన్ పడుతూ ఎప్పుడప్పుడు అవంతిక ఫోన్ చేస్తుంది ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఏంటి యామిని ఏదో టెన్షన్లో ఉన్నావు, ఏమైంది అని చెప్పి యామిని ఆయన అడుగుతూ ఉంటారు. అంటే గౌతమ్ ఇంట్లో ఏదో గొడవ అయిందంట, అసలు అతిథితో మాట్లాడడానికి ట్రై చేశాను కానీ ఇప్పుడు దా ఫోన్ రాలేదు, అదే నేను టెన్షన్ పడుతుంది, తను ఏమైంది అర్థం కావట్లేదు అని చెప్పి ఒకసారిగా ఫోన్ రాగానే అతిథి అని యామిని కంగారు కంగారు మాట్లాడుతుంది. నేను అతిథిని కాదు అవంతిక అని ఆంటీ అని పొద్దున్న వెళ్ళిన పిల్ల ఇప్పుడు దా రాలేదు అని అవంతిక చెప్తున్నాడు. ఇంకా యామిని కంగారు పడుతూ ఉంటుంది. అదేంటి యామిని అనగానే ఏమో నాకు తెలియదు, అతిథి గురించి ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, అడిగేదాకా ఎవరు తెలియదు, అతిథి ఇంట్లో లేదని చెప్పి అవంతిక అనగానే అదేంటి మరి అతిథి ఏమైపోయింది అని చెప్పి యామిని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు వెతకడానికి అందరూ వెళ్ళారు అని అవంతిక అనగానే వెతకడానికి వెళ్ళడం ఏంటి, అది నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి యామిని అనగానే అది మీరు వచ్చి అడిగితే ఇంకా బాగుంటుంది అని అవంతిక అనగానే సరే నేను బయలుదేరని చెప్పి యామిని కంగారు కంగారు ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఏంటి ఏమైంది అని చెప్పి యామిని ఆయన అడుగుతూ ఉంటారు. అతిథి ఇంట్లో లేదంట, ఏమైంది అర్థం కావట్లా అని చెప్పి యామిని కంగారు పడుతూ ఉంటుంది. సరే నాకు ఎందుకు భయం వేస్తుంది, పదని బయలుదేరదాం అని చెప్పి యామిని ఇంకా వాళ్ళ ఆయనతో కలిసి ఇంకా గౌతమ్ ఇంటికి వస్తుంది. అతిథి చాలా కోపంగా గౌతమ్ మీద అహిల్య మీద కోపంతో అదే పనిగా తాగుతూ ఉంటుంది. ఇంకా అక్కడేమో గౌతమ్ గౌతమ్ అని చెప్పి గౌతమ్ పబ్కి వచ్చాడని చెప్పేసి తను భ్రమపడుతూ ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. గౌతమ్ గౌతమ్ అని చెప్పి అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ డ్యాన్స్ చేస్తానని చెప్పి చాలా సంతోషపడుతూ ఇంకా వెళ్ళి పలకరిస్తూ ఉంటుంది. ఓ పక్క గౌతమ్ అహల్య అలాగే యామిని తన భర్తతో కలిసి ఒక పక్క, అలాగే అర్జున్ ప్రసాద్ కార్తీక్ కూడా కలిసి అతిథి కోసం వెతుకుతూ ఉంటారు. అతిథి ఫోటో చూపించి అందరిని అదే పనిగా అడుగుతూ ఉంటారు. కానీ ఎవరు ఏం తెలియదని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా ఏం చేద్దాం కదా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా రాత్రి అయిపోతుంది. ఇంకా ఏంటి అతిథి గురించి జాగ్రత్త అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కడేమో అతిథి గౌతమ్ చెప్పి అదే పనిగా గౌతమ్ ఊచుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళతో డ్యాన్స్ చేస్తుంది. ఇంకా ఇదే టైం బాగుందని చెప్పేసి ఒకరికొకరు ఫ్రెండ్స్తో సైకిల్ చేసుకొని అతిథిని అల్లరిపెట్ట సిద్ధమవుతుంటారు. అతిథి ఎవరు చూడకుండా కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఒకసారి అతిథి ఫ్రెండ్స్ చూసి అదేంటి అతిథి ఏమైపోయింది అని చెప్పి టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటారు. ఈలోగా ఇంకా అతిథి తాగి ఉండడం వల్ల మత్తులో ఉండడం గమనించి ఇంకా అదే పనిగా అతిథిని పక్కదారి పట్టిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళతో పాటు తీసుకెళ్తూ ఉంటారు. అతిథి కనపడకపోవడం చాలా కంగారు పడుతూ ఉంటారు. గౌతమ్ కాల్ చేయి ప్రియా అని చెప్పి అతిథి ఫ్రెండ్ అనగానే సరే అని చెప్పి గౌతమ్ కాల్ చేస్తుంటారు. చెప్పు అని చెప్పి గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేసి అతిథి గురించి అడుగుతూ ఉంటారు. నేను నీకు అతిథి గురించి ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, ఇదిగో అతిథి మనసు బాగా అని చెప్పేసి ఇదిగో పప్పు తీసుకొచ్చింది, ఇప్పుడు నాతో ఉంది, సడన్గా కనపట్లేదు, అసలు ఏమైంది అర్థం కావట్లా, ఫుల్గా డ్రింక్ చేస్తుంది అని ప్రియా అనగానే గౌతమ్ కంగారు పడుతుంటాడు. ఏంటని అడుగుతూ ఉంటాడు. అవును ఇదిగో భయంగా ఉంది అని ప్రియా అనగానే ఏ పబ్ అని చెప్పి గౌతమ్ అడగగానే మొత్తం అడ్రస్ ప్రియా చెప్తుంది. సరే మేము వస్తున్నాం అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. ప్రియా చెప్పిన అడ్రస్ గౌతమ్ వస్తాడు. అప్పటికే కిడ్నాప్ చేసి అతిథిని తీసుకెళ్తూ ఉంటారు. అసలు ఏమైంది అని చెప్పి గౌతమ్ కంగారు పడతాడు. ఏమో తెలియదు, ఇప్పుడు ఇక్కడే మాతోనే ఉంది కానీ ఏమైంది అర్థం కావట్లేదు అని చెప్పేసి ప్రియా అనగానే గౌతమ్ ఆయన చాలా కంగారు పడుతూ ఉంటాడు. సరే అని చెప్పి ఇంకా గౌతమ్ మొత్తం పబ్ అంతా వెతుకుతూ ఉంటాడు.
గౌతమ్ వెళ్ళి సీసీ ఫుటేజ్ అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి అక్కడ ఉన్న డీజీ చూపిస్తూ ఉంటాడు. ఇంకా అర్థమవుతుంది అతిథిని కిడ్నాప్ చేసి చెప్పి గౌతమ్ అర్థమవుతుంది. అహల్యతో కలిసి బయటకు వస్తుంటారు. ప్రియేమో గౌతమ్ గౌతమ్ ఏమైందని అడుగుతూ ఉంటారు. కానీ గౌతమ్ ఏం రెస్పాన్స్ కంగారు కంగారుగా ఇంకా తన జీపేకి ఇంకా అహల్యని తీసుకుని వెళ్తూ ఉంటారు. మన అతిథి అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. నేను చూసుకుంటానులే అని చెప్పి నువ్వు కారు ఎక్కు అని అహల్యతో చెప్తూ ఉంటాడు. ఇంకా నాకు చెప్తుంటాడు. ఇంకా గౌతమ్ ఎలాగైనా సరే అతిథిని కాపాడని చెప్పేసి అనుకుంటాడు. గౌతమ్ గారు అతిథిని అలా తీసుకెళ్తారు, ఎవరు అసలు ఎక్కడ తీసుకెళ్లారు, ఎందుకో భయంగా ఉంది, ప్లీజ్ ఏదో చేయండి అని అహల్య అనగానే మీరు కంగారు పడకండి, ఆయన కారు వెళ్ళి అంతసేపు అవ్వలేదు కాబట్టి ఫాస్ట్గా వెళ్తే మనం పట్టుకోవచ్చు అని గౌతమ్ అంటూ ఉంటాడు. సరే అని అహల్య అంటది. అక్కడేమో అతిథి అదే పని అరుస్తుంది. అసలు మీరు ఎవరు, గౌతమ్ ఏడి అని చెప్పి నన్ను వదలండి వదని చెప్పి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. ఇంకా ఏ ఎక్కడ తీసుకెళ్తారా చెప్పి తీసుకెళ్ళంటారా, తీసుకెళ్ళాలనుకుంటే ఇదిగో ప్రపంచం దూరంగా తీసుకెళ్ళండి, నేను కేవలం గౌతమ్ మాత్రమే సొంతం, నన్ను ఎందుకు ముట్టుకుంటారు, వదలండి అని చెప్పి అతిథి గొడవ చేస్తూ ఉంటుంది. ఏ ఆగు అని చెప్పి ఇంకా గొడవ చేస్తూ ఉంటారు. ఇంకా రౌడీల నుండి తప్పించిన ప్రయత్నం అతిథి చేస్తూ ఉంటుంది. వదులు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ తనకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా మత్తులో ఉంటుంది. అక్కడ గౌతమ్ అహల్య చాలా కంగారు పడుతుంది. ఎలాగైనా అతిథిని కాపాడని చెప్పేసి ఇంకా గౌతమ్ ప్రయత్నిస్తూ ఉంటాడు. గౌతమ్ కార్ ట్రేస్ చేసి ఒకసారి అడ్డుపడుతూ ఉంటాడు. ఒకసారి సడన్ బ్రేక్ వేయగానే ఏ ఎవరు నువ్వు మా కార్ అడ్డంగా పెట్టారని చెప్పి గౌతమ్ సీరియస్ అవుతూ ఉంటారు. ఇలా అహల్య వెళ్ళి అతిథి అతిథి అని చెప్పి పిలుస్తుంటుంది. ఇంకా అతిథి ఏమో అలాగే మత్తులో ఉంటుంది. అహల్య చూసి ఇంకా చాలా బాధపడుతుంది. మర్యాదగా కారులో ఉన్న అమ్మాయిని నాకు వదిలేసి వెళ్ళిపోని చెప్పి గౌతమ్ అనగానే ఏ ఎవడ్రా నువ్వు, దాని మొగుడువా లవర్వా లేక అని చెప్పి తప్పుగా మాడిపోతుంటారు. ఒకసారి గౌతమ్ చాలా కోపం వస్తుంది. ఇంకా అహల్య తట్టుకోలేక ఒకసారి అక్కడ ఉన్న కర్ర తీసుకొని తన నెత్తి మీద కొడుతుంది. ఇంకా రౌడీ ఒకసారి శ్రోత కింద పడిపోతుంటారు. ఇంకా కత్తిమాలు కూడా అహల్యని అదే పనిగా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంకా అహల్య మీద దాడి చేసి సిద్ధమవుతూ ఉంటారు. కానీ అహల్య ఎవరిని పట్టించుకోకుండా అదే పని కర్ర తీసుకొని బాదుతూ ఉంటుంది. అహల్యకు ఉన్న కోపానికి ఇంకా అందరిని అదే బాటను చూసి గౌతమ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా అందరిని బాధేస్తూ ఉంటుంది. ఒకసారి ఒక రౌడీ వెళ్ళి అహల్యను గట్టిగా పట్టుకుంటాడు. అలా ఇంకో అతను కూడా వెళ్ళి అహల్య చేతులు కట్టేస్తూ ఉంటాడు, కాకుండా ఆపుతుంటాడు. ఇంకొక రౌడీ చాలా కోపం వచ్చి ఆయన కత్తి పొడవ సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా అహల్య భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఒక్కసారిగా ఏంటని చెప్పి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా గౌతమ్ ఉంటాడు. గౌతమ్ ఒకసారిగా రౌడీ చేపట్టుకుని అదే పనిగా బాదుతూ ఉంటాడు. ఒకసారి రౌడీ వచ్చి గౌతమ్ లాగి పెట్టి కొడతాడు. ఒకసారిగా తన నోట్లో బ్లడ్ వస్తుంది. ఇంకా గౌతమ్ ఇంకా కోపం వస్తుంది. అహల్య చూసి షాక్ అయిపోతుంది. ఎప్పుడైతే ఇంకా రౌడీ గౌతమ్ అటాక్ చేయబోతారు, గౌతమ్ చాలా కోపం వచ్చి గట్టిగా అరుస్తారు. ఆ అరుపు ఒకసారి రౌడీ భయపడి పారిపోతూ ఉంటారు. మీకేం కాలేదు అని చెప్పి అహల్య అనగానే అదేంటండి ఫోన్ కొంచెం అలా కొట్టారు వాళ్ళని అని చెప్పి గౌతమ్ అనగానే వెళ్ళి అతిథిని ఒకసారి చూడండి అని చెప్పి అహల్య బాధపడి చెప్తుంటుంది. నేను కాదు కొట్టే, మీరు అయితే చంపి పడేశారేమో చూడండి అని అహల్య అంటూ ఉంటుంది. ఇంకా గౌతమ్ కంగారు కంగారు వెళ్ళి అతిథిని చూస్తూ ఉంటాడు. ఒకసారి గౌతమ్ అతిథిని చూసి షాక్ అవుతుంటాడు. తన బట్టలు అక్కడ చిరిగి ఉంటాయి. అతిథి ఏమో అరే నన్ను గౌతమ్ దగ్గరికి తీసుకెళ్ళండి రా, ఇదిగో గౌతమ్ అంటే చాలా ఇష్టం రా అని చెప్పి అతి ప్రేమగా మాట్లాడుతుంది. తీసుకెళ్ళండి నా గౌతమ్ దగ్గరికి, నాకు గౌతమ్ కావాలి అని చెప్పి అతిథి అదే పనిగా మత్తులో మాట్లాడుతుంది. అది విని ఇంకా గౌతమ్ తట్టుకోలేకపోతుంటాడు. కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు. అహల్య కూడా గౌతమ్ చూసి ఇంకా తట్టుకోలేకపోతూ ఉంటుంది.
నా వల్ల తనకి ఇలా పరిస్థితి అని చెప్పి ఇంకా గౌతమ్ ఏడుస్తూ ఉంటారు. తనకేం కాలేదు అని చెప్పి అహల్యంగానే పాపం తను చిన్నప్పటి నుండి నేను తప్ప వేరే ప్రపంచం తను తెలీదు అని గౌతమ్ ఏడుస్తూ, అలాంటిది నేను తన పిచ్చిదాన్ని చేస్తాను కదా అని చెప్పి ఇంకా గౌతమ్ కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటాడు, తల బాదుకుంటూ ఉంటాడు. అక్కడ అతిథి మాత్రం పదే పదే గౌతమ్ తలుచుకుంటూ ఉంటారు. ఇదిగో తనకేం కాలేదని చెప్పి నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి అహల్యంగానే అంతా నా వల్లే జరిగింది, నా వల్లే తను ఇలాగ అయిపోయింది అని చెప్పి గౌతమ్ అనగానే మనం తను ఉన్నాం కదా, తనకేం జరగలేదు, ప్లీజ్ గౌతమ్ గారు అని చెప్పి ఇంకా అహల్య నచ్చ ప్రయత్నం చేస్తున్నాడు. గౌతమ్ అతిథిని చూసి తట్టుకోలేకపోతుంటాడు. ఆ తర్వాత అతిథి గురించి ఇంట్లో అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వెళ్ళిన వాళ్ళు ఎవరు రాలేదేంటి అని చెప్పి సుభద్ర గుమ్మం దగ్గర ఉండి ఎదురు చూస్తుంటుంది. యామిని ఇంకా చాలా కంగారు పడుతుంది, తన కూతురు చేయడం ఇంకా తెలియని చెప్పి టెన్షన్ పడిపోతుంటుంది. సుభద్రకి ఇంకేం చేయాలో అర్థం కాదు, కాళ్ళు చేతులు ఆడు పదే పదే లోపలికి బయటకు చూస్తుంటుంది. అప్పుడే అర్జున్ ప్రసాద్ వస్తూ ఉంటాడు. అతిథి గురించి ఏం తెలిసిందా అని చెప్పి సుభద్ర అలాగే భానుమతి కంగారు అడబోతుంది. అర్జున్ ప్రసాద్ వచ్చి అతిథి వచ్చిందని అడగగానే ఒకసారి సుభద్ర షాక్ అవుతుంది. అదేంటంటే మీరు వెతకడానికి వెళ్ళారుగా అని చెప్పి అనగానే నేను మొత్తం చూసాను కానీ ఎక్కడా తెలియలేదు అని చెప్పి అర్జున్ ప్రసాద్ కంగారుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. ఇంకా భానుమతి, శ్రావ్య అందరు కంగారు పడుతుంటారు. అవును గౌతమ్ వచ్చారని చెప్పి అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటారు. లేదంటే ఇంకా రాలేదు అని సుభద్ర అంటూ ఉంటుంది. ఎందుకో చాలా భయంగా ఉందని చెప్పి భయపడుతూ ఏడుస్తూ అసలు అతిథి ఏమైంది, ఎక్కడుందో ఏంటో అని చెప్పి అదే పని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. గౌతమ్ గౌతమ్ అని చెప్పి అతిథి పదే పదే ఇంకా అదే పనిగా అంటూ ఉంటుంది. ఇంకా అహల్య దగ్గర తీసుకొని ఊరుకో ఊరుకో అని చెప్పి తల తన భుజం పెట్టుకుని తడుతూ ఉంటుంది. కానీ అతిథి మాత్రం ఏ నన్ను వదులు, నాకు గౌతమ్ కావాలి. అతిథి పదే పదే గౌతమ్ పేరు తలుచుకుంటూ ఉంటుంది. అదంతా గౌతమ్ విని ఇంకా చాలా బాధపడుతుంటారు. ఇంక ఇంటికి వస్తూ ఉంటారు. సుభద్ర అప్పుడే బయటకు వెళ్ళి చూస్తుంది. కార్ శబ్దం విని అదిగో వచ్చారని చెప్పి కంగారు పడుతూ ఒకరి తర్వాత ఒకరు అందరూ బయటకు వెళ్ళి చూస్తూ ఉంటారు. కానీ అక్కడ వచ్చింది యామిని అని చెప్పి కంగారు పడుతుంటారు. ఇప్పుడు ఏమవుతుందని చెప్పి భయంగా చూస్తూ ఉంటారు.